శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. పిల్లలను కన్నటువంటి తల్లిదండ్రులు ఎక్కువగా బాధపడే విషయం ఏంటండి? ఎక్కువగా ఎవరి గురించి బాధపడతారు ఒకసారి చెప్పండి? పిల్లల గురించి. వాళ్ళు బాధపడుతున్నారంటే మా పిల్లోడు చక్కగా చదవడం లేదు అని చెప్పేసి. వాళ్ళ ఇంట్లో సంపాదన ఉండొచ్చు, వాళ్ళ ఆయన గారు మంచి గవర్నమెంట్ జాబు, IT సెక్టార్లో జాబ్ చేస్తాడు, వ్యాపారం చేసి సంపాదిస్తాడు, డబ్బులు బాగా సంపాదిస్తుంటారు ఇంట్లో. కానీ ఈ డబ్బులు బాగా సంపాదించిన పిల్లలు చదువులో ఏకాగ్రత పెట్టకపోవడం, చదువులో ఏకాగ్రత పెట్టకపోతే తల్లిదండ్రులు ఎంత బాధపడతారండి. మేము ఇంత సంపాదించి ఏ ఉపయోగం? పేరు మనకు పిల్లలు చదివితేనే మంచి పేరు వస్తుందండి. మనం మంచి మంచి కాలేజీలలో, మంచి మంచి స్కూళ్ళల్లో మంచి ట్యూషన్స్ చెప్పించి, ప్రైవేటు క్లాసెస్ చెప్పించేసి ఇవన్నీ చేసినా కూడా పిల్లలు ఏకాగ్రత ఉండదు, చదువు మీద ఆసక్తి చూపెట్టరు. తద్వారా తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. అలాంటి తల్లిదండ్రుల కోసం నేను ఒక అద్భుతమైనటువంటి హోమాన్ని, సరస్వతీదేవి హోమాన్ని జరిపిస్తున్నాను. 5వ తారీఖు 3వ నెల 2024 సంవత్సరంలో ఈ యొక్క మంగళవారం రోజున ఈ యొక్క సరస్వతీదేవి హోమం ఎంతో అద్భుతంగా నేను జరిపించబోతున్నాను. అది మూలా నక్షత్రయుక్తంగానండి. మూలా నక్షత్రయుక్తంగా ఈ యొక్క 5వ తారీఖు 3వ నెల 2024 సంవత్సరంలో మార్చి మాసంలో ఈ యొక్క సరస్వతీదేవి హోమం జరిపిస్తున్నాను. కాబట్టి ఎవరైతే విద్యలో వెనకబడి ఉన్నటువంటి పిల్లలు, తర్వాత ఉద్యోగాల కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి ప్రయత్నిస్తున్నటువంటి వారు, అంటే రిటన్ టెస్ట్ రాసేటువంటి వారు, నీట్ తదితర ఐఐటి, ఏఐట్రిపుల్ఈ, ఐఐటి ఇట్లా కొన్ని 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 మనం రాస్తుంటాం ఎగ్జామ్స్. ఆ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకు సాధించే విధంగా, ఎందుకంటే ఒక ఏటా 10 లక్షల మంది పిల్లలు రాస్తున్నారండి. ఏఐట్రిపుల్ఈ కానీ ఐఐటి కానీ కొన్ని కొన్ని ఉన్నాయి కదా మనకు, పిల్లలు భవిష్యత్తు బంగారుమయంగా ఉండే విధంగా. ఆ దానిలో ర్యాంక్ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక 13,000 రూపు ర్యాంకు కనుక వచ్చినప్పుడు మంచి మంచి యూనివర్సిటీలో కొంతమందికి దొరుకుతుంది. వాళ్ళు ఇప్పుడు గొప్ప గొప్ప కంపెనీలకు సీఈఓలుగా ఉన్నారు.
ఐఐటి ఫౌండేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చూడు, ఏ కంపెనీ ఏదైనా కూడా CEO IIT నుండి వచ్చినటువంటి వాళ్ళే చాలా మంది ఉన్నారు. చాలా మంది ఆసక్తి కనపరుస్తున్నారు, కానీ ర్యాంకులు రావట్లేదు. ఇది కాంపిటీషన్ ఎక్కువగా ఉన్నదండి, చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ పోటీ ప్రపంచాన్ని తట్టుకొని మనం ముందుకు వెళ్ళాలంటే మనకు అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలి తప్పకుండా. ఈరోజు చదివే మనకు కావాల్సిన చదువు, ఆస్తిపాస్తులు కాదు. ఆస్తులే ఉంటాయి ఈరోజు మన దగ్గర ఉన్నాయనుకుంటాం, కానీ ఎప్పుడు జీవితకాలం అలా ఉంటాయంటే రాసిస్తారా మీరు నాకు? మా దగ్గర ఉన్నటువంటి ఆస్తులు ఎప్పుడు మాకు మా దగ్గరే ఉంటాయి, ఎవరికి ఇవ్వని అంటారా? ఎప్పుడు ఏ రకంగానైనా అవి ఆవిరైపోయేదానికే తెలియదు. ఏ ఏ దిక్కు నుంచి అయినా ఆ ఉపద్రవం వచ్చి ఆస్తులను కొట్టుకుపోతాయి కొన్ని కొన్ని సందర్భాల్లో మన పిల్లల ద్వారా. మనం కాస్తో కూస్తో కష్టపడి పైసా పైసా పోగు చేసి మనం ఆస్తులు సంపాదిస్తాం, అవి పిల్లల చేతిలో పెడతాం. మనం సంపాదించిన ప్రతి పైసా పిల్లోడికే చెందాలి కదా, వాడి చేతిలో పెడతాం. వాడు ఏం చేస్తాడు, అది హరించుకొని పోతాయి డబ్బులు. అలా మనకు ఈ మినిమం జ్ఞానాన్ని సంపాదించాలంటే చదువుకుని ఉండాలి. బాగా చదువుకుని ఉన్నటువంటి వాడికి జ్ఞానశక్తి ఎక్కువగా ఉంటుందండి. జ్ఞాపక శక్తి, జ్ఞానశక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ చదువుతోనే వస్తుంది. చదువుకున్నటువంటి వాడు డీసెంట్గా ఉంటాడండి. ఏ పిల్లోడైనా కూడా ఈ అల్లరి చిల్లరి పనులు ఎక్కువగా చేయడు, చేసినా కూడా అది చిన్న వయసులో చేస్తాడు. చదువు ఒక అద్భుతమైనటువంటి వికాసాన్ని నేర్పుతుంది, ఆలోచన శక్తిని పెంపొందిస్తుంది చదువు. అలాంటి చదువును మీ పిల్లలకి ఇప్పించండి తప్పకుండా. ఆ పిల్లలు ఆ చదువులు ముందంజగా ఉండడానికి 5వ తారీఖు 3వ నెల 2024 సంవత్సరంలో మరి సరస్వతి హోమం అనేది కూడా మూలా నక్షత్రయుక్తంగా నేను జరిపిస్తున్నాను. కాబట్టి ఈ హోమం చేయించుకొని మీ పిల్లల భవిష్యత్తును బంగారుమయంలో ఉండే విధంగా తీర్చిదిద్దే బాధ్యత తల్లిదండ్రులని కూడా నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.